ఏం జరిగింది సాంబయ్య? ఆ అమ్మాయిని తీసుకురమ్మంటే నువ్వొక్కడివే వచ్చావు, పైగా కన్నీళ్లు పెట్టుకుంటున్నావు. ఏమైందో చెప్పు సాంబయ్య. సాంబయ్య ఏడుస్తున్నాడు. నాంచారయ్యకి అయోమయంగా ఉంది. అర్థమైందిలే సాంబయ్య, ఈ పరమ నీచాతి నీచమైన పిసినారిని పెళ్లి చేసుకోవటం ఈ అమ్మాయికి ఇష్టం లేదన్నమాట, అంతేనా? పంతులు అలా తిడుతుంటే నాంచారయ్యకి కోపమొచ్చింది. నువ్వు ఆగవయ్యా పంతులు, విషయం నేను తెలుసుకుంటానుగా. అది కాదండి నాంచారయ్య గారు, తమరు బిచ్చగాడికే కాదు, ఇంట్లో అటూ ఇటూ తిరిగే పిల్లికి కూడా పిడికడ అన్నం పెట్టని పుణ్యాత్ములండి. అలాంటి మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదని ఇలా పెళ్లి పీటల మీద కూర్చున్నప్పుడు చెప్తే ఎలా చెప్పండి? పంతులు, నువ్వు కాసేపు ఆ పొగడ్తలాపు. పంతులు మౌనంగా ఉన్నాడు. సాంబయ్య, మీ అమ్మాయి ఎక్కడుంది? ఇంట్లో ఉంది, మీరే వెళ్ళి అడగండి, మీకే విషయం అర్థం అవుతుంది. నాంచారయ్య ఇంట్లోకొచ్చాడు. వైదేహి ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది వైదేహి, ఎందుకు ఏడుస్తున్నావు?
ఆకలవుతుంటే ఏడవకుండా ఎలా ఉంటాను చెప్పండి?
పెళ్లి తర్వాత మన ఇంటికి వెళ్తాం కదా, అక్కడ నీకు నచ్చినట్టుగా కావాల్సిన వంటలన్నీ చేసుకుని తినొచ్చు. ఇప్పుడు పెళ్లి చేసుకుందాం పద వైదేహి.
ఆకలవుతుంది నాకు కాదండి,
మరి మీ నాన్నకా?
మా నాన్నకు కాదండి, పెరట్లో ఉన్న మా తమ్ముళ్ళకి.
ఏంటి, నీకు తమ్ముళ్ళున్నారా?
బాబాయ్ కొడుకులండి. ఈ అక్క పెళ్ళని తెలుసుకుని వచ్చారు. బాగా ఆకలి మీద ఉన్నారు. తమ్ముళ్ళ ఆకలితో పెరట్లో బాధపడుతూ ఉంటే ఏ అక్క మాత్రం ఆనందంగా పెళ్లి పీటల మీద కూర్చుంటుంది చెప్పండి?
ఇలా చూడు వైదేహి, మన పెళ్లి తర్వాత నీతో పాటు మీ తమ్ముళ్ళను కూడా మన ఇంటికి తీసుకెళ్దాం. 3 రకాల వంటలు కమ్మగా చేసి కడుపు నిండుగా పెడదాం. ఇప్పుడిక్కడొద్దులే వైదేహి. ఏమీ మాట్లాడకుండా వైదేహి ఏడుస్తూ ఉంటుంది. నాంచారయ్య కంగారు పడుతుంటే బయట్నుంచి పంతులు సాంబయ్య లోపలికొచ్చారు. ఏమిటండి ఇది, ఇంకా పెళ్లి కూతుర్ని ఏడిపిస్తూనే ఉన్నారా? తన తమ్ముళ్ళకి బాగా ఆకలిగా ఉందంట పంతులు, వాళ్ళ ఆకలి తీర్చిన తర్వాత పెళ్లి చేసుకుందామని చెప్తుంది. మరింకా ఆలస్యం ఎందుకు నాంచారయ్యా, నీ బామ్మర్దుల ఆకలి తీర్చిన తర్వాతే నువ్వు పెళ్లి చేసుకో. అప్పుడు వైదేహి కూడా ఇష్టంగా పెళ్లి పీటల మీద కూర్చుంటుంది. ఆనందంగా నువ్వు పెళ్లి చేసుకోవచ్చు, నువ్వు సంతోషంగా ఉండొచ్చు. నా మాట విను. సరే సరే పంతులు. వైదేహి, నేను బయటుంటాను, నువ్వు నీ తమ్ముళ్ళకి నచ్చిన వంటలు వండిపెట్టి వాళ్ళ ఆకలి తీర్చు. ఆ తర్వాత మనం పెళ్లి చేసుకుందాం. అల్లుడు గారు, మా ఇంటి ఆచారం ప్రకారం కాబోయే బావగారే స్వయంగా కొట్టు నుంచి వంటలకి కావాల్సిన సరుకులు తెప్పించి వంట చేసి పెట్టాలి. బామర్దులు కడుపు నిండుగా తిని సంతోషంగా అక్కా బావ నచ్చాడు అని చెప్పాలి. అప్పుడే వైదేహి పెళ్లి చేసుకుంటుంది, లేదంటే లేదు. ఓహో, ఇలాంటి ఆచారం కూడా ఉంటుందా? నేనెక్కడా వినలేదు, చూడలేదు. అయినా ఇదెక్కడి ఆచారం అండి పంతులు గారు? నాంచారయ్యని తీసుకొని పంతులు గుమ్మం దగ్గరికి వచ్చాడు.
అయ్యా నాంచారయ్యా, ఎందుకంతలా ఆలోచన చేస్తున్నారు? వాళ్ళ ఏదో ఆచారం అంటున్నారుగా. అయినా ఇద్దరు బామర్దులు ఎంత తింటారండి? నాంచారయ్య లెక్కలేసుకున్నాడు. సరే పంతులు, నేను సరుకులు తెప్పించి వంట చేసి పెడతానులే. ఆ ముక్క నాకు కాదు చెప్పేది, వాళ్ళ ముందుకొచ్చి చెప్పండి, వాళ్లే సంతోషపడతారు. ముఖ్యంగా వైదేహి నవ్వుతూ పెళ్లి చేసుకుంటుంది. పెళ్లి అనగానే నాంచారయ్య మురిపెంగా గుమ్మం దగ్గర నుంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. గుమ్మం దగ్గరున్న పంతులు తనలో తాను, నాంచారయ్య, మీ ఇద్దరు బామర్దులను చూసిన తర్వాత నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే నాకు భలే తమాషాగా అనిపిస్తుంది. ఇక కళ్ళారా చూస్తుంటే నవ్వాపుకోవటం నా వల్ల కాదనుకుంటాను అనుకుంటూనే వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అప్పుడు వైదేహితో, సరే వైదేహి, నీకోసం మీ ఇంటి ఆచారం ప్రకారం తమ ఇద్దరు తమ్ముళ్ళకి సరుకులు తెప్పించి నేనే వంట చేసి పెడతాను. పెరట్లో ఉండటం ఎందుకు చెప్పు, నీ తమ్ముళ్ళని ఇంట్లోకి రమ్మని చెప్పు. వాళ్ళేం తింటారో చెప్తే అవి మాత్రమే తెప్పించి చేసి పెడతాను.
తమ్ముళ్ళు, కాబోయే బావగారు మీకు నచ్చిన వంటలు చేసి పెట్టడానికి ఒప్పుకున్నారు. ఇక మీరు ఇంట్లోకి రండి, మీకు కాబోయే బావగారు పిలుస్తున్నారు.
గుమ్మంలో పట్టేంత లావుగా ఉన్న పెద్దోడు చిన్నోడు అనే అన్నదమ్ములు ఇంట్లోకొచ్చారు. వాళ్ళని చూడగానే నాంచారయ్య కళ్ళు చక్రాల్లా తిరుగుతూ ఉంటాయి. వాటిని చూసి పంతులుగారు ముసిముసిగా నవ్వుకుంటూ ఉంటారు. నాంచారయ్య ధనేల్మని కింద పడ్డాడు. అలా చూస్తావేంటి తల్లి, వెళ్ళు, బకెట్టు నిండా నీళ్లు తీసుకొచ్చి అతగాడి ముఖం మీద కొట్టు తల్లి. నాంచారయ్య లేస్తేనే గదా నీ తమ్ముళ్ళ ఆకలి తీరేది, అప్పుడే నీకు పెళ్ళయ్యేది. అక్క, నువ్వెక్కడికి వెళ్ళొద్దు, ఎలాంటి నీళ్లు తీసుకురావద్దు. నీళ్లు లేకుండా మీ భావని ఎలా లేపుతారయ్యా? పంతులుగారు, తమరలా చూస్తూ ఉండండి. తమ్ముడు, ఇక ఆలస్యం ఎందుకు, మన ఆయుధం ఉంది కదా, మొదలు పెట్టు. సరే అన్నయ్య. పెద్దోడు చిన్నోడు ఇద్దరు ఒక్కసారిగా తుమ్మారు. అంతే, ఆ తుమ్ములో తుల్లిన తుంపరలు వెళ్ళి నాంచారయ్య మీద పడ్డాయి. నాంచారయ్య వెంటనే లేచి నిలబడ్డాడు. లావుగా ఉన్న తన ఇద్దరి బామర్దుల వైపు చూశాడు. పెద్దోడు చిన్నోడు సిగ్గుపడుతూ ఉంటారు. నాంచారయ్యకి వాంతొచ్చినట్టవుతుంది. కాని తనని తాను నిబ్బరించుకున్నాడు. మీకు దండం పెడతాను బామర్దులు, సిగ్గుపడకండి. మీ సిగ్గును చూసి అసలైన సిగ్గు వెళ్ళిపోయేలా ఉంది. బావగారు, నేను పెద్దవాణ్ణి కాబట్టి ముందుగా నాకు కావాల్సిన ఫుడ్డు లిస్టు చెప్తాను. వెళ్ళి వాటిని తీసుకొచ్చి చకా చకా వంట చెయ్యండి బావగారు. కడుపు నిండా తిని హాయిగా పడుకుంటాను. చెప్పు పెద్ద బామర్ది. 50 కిలోల రైసు, 5 కిలోల మటను, 10 కిలోల చికెను, ఒక పెద్ద గిన్నె నిండా సాంబారు, 20 డజన్ల ఇడ్లీలు. ఇవి ఈ పూటకి సర్దుకుంటానులేండి బావా. బిత్తరపోయి నాంచారయ్య చూస్తూ ఉంటాడు.
ఏంటి నాయనా, 50 కిలోల రైసా, 5 కిలోల మటనా, 10 కిలోల చికెను, ఒక పెద్ద గిన్నె నిండా సాంబార్, 20 డజన్ల ఇడ్లీలు, ఇవన్నీ ఒక్క పూటకేనా? అవును బావా, అవి కూడా సర్దుకుంటాను. పెళ్లి తర్వాత ఎలాగూ మీ ఇంటికొస్తాంగా, అప్పుడు అసలైన లెక్క చెప్తాను. అయోమయంగా నాంచారయ్యా, ఏమయ్యా పంతులు, ఈ పెద్దోడు చెప్తుంది నిజమేనా? పంతులు ఏమీ మాట్లాడకుండా తలదించుకుంటాడు. నాంచారయ్యకి తన భవిష్యత్తు కనిపించింది. బలమైన తన ఇద్దరు బామర్దులు పెద్దోడు చిన్నోడు తింటూ ఉంటారు.
ఏవండి, మరింత గట్టిగా కొట్టుకోండి, చిల్లర సరిగ్గా రావట్లేదు.
నీ అమ్మ కడుపు మాడ, ఇంకెంతలా కొట్టుకోవాలే? కొట్టుకొని కొట్టుకొని ఒళ్ళంతా గాయమైంది, రక్తం గారుతుంది, ఎక్కడ చూసినా నొప్పులే ఉన్నాయి. ఇంకా నా వల్ల కాదు ఈ కొరడాతో కొట్టుకోవటం. అయితే ఒక పని చేద్దాం బావా, ఇదే కొరడా పట్టుకొని మిమ్మల్ని కొట్టాలా బామర్దులు? కొరడా పట్టుకొని కొట్టాలి బావా, కానీ తమరు మమ్మల్ని కొట్టడం కాదు, మేము నిన్ను కొట్టటం. అప్పుడు నీకుగా నీ బాధ తగ్గిపోతుంది. ఏమంటారు బావా? తమ్ముడు, మన బావకి మనమంటే ఎంతో ఇష్టం, ప్రత్యేకమైన అభిమానం. కొట్టమనంటాడు గాని వద్దంటాడా చెప్పు? చిన్నోడు కొరడా తీసుకుని నాంచారయ్యని కొట్టడం మొదలు పెడతాడు. నాంచారయ్య ఆ దెబ్బలు తట్టుకోలేక బ్రతిమిలాడుతూ ఉంటాడు. వద్దు చిన్న బామర్ది, కొట్టొద్దు, నువ్వు కొట్టే దెబ్బల్ని తట్టుకోలేకపోతున్నాను. నా దెబ్బల్ని నేనే కొట్టుకుంటాను, ఆ కొరడా ఇవ్వు. మన్నించు బావా, మా అన్నయ్య చెప్తేనే ఇస్తాను, లేదంటే ఇలా కొడుతూనే ఉంటాను అని చెప్పి కొడుతూ ఉంటాడు. నాంచారయ్య ఆ దెబ్బలకు తట్టుకోలేకపోతాడు. వద్దని కొట్టొద్దని ఎంత బ్రతిమిలాడినా వాళ్ళు వినిపించుకోవటం లేదు. నాంచారయ్య ఆ దెబ్బలకి తట్టుకోలేక గట్టిగా అరుస్తాడు. వద్దు, నాకీ పెళ్ళొద్దు, ఈ బ్రతుకొద్దు, వామ్మో నా వల్ల కాదు అని క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి పారిపోతూ ఉంటాడు. పెద్దోడా, చిన్నోడా, మీకు కాబోయే బావగారు పారిపోతుంటే అలా చూస్తారేమిటి? వెళ్ళండి, వెళ్ళి పట్టుకురండి. పంతులు గారు, నేను మా అన్నయ్య పరిగెత్తాల్సిన అవసరం లేదు. ఎలా పరిగెత్తినా మా బావగారు అలాగే పరుగునే ఇక్కడికి వస్తారు, చూస్తూ ఉండండి. ఎలా వస్తాడయ్యా? దీనికోసం వస్తాడు పంతులు అంటూ నాంచారయ్య ఇంటి తాళం చెవిని చూపిస్తాడు. పంతులు చిన్నోడు పెద్దోడు నవ్వుకుంటూ ఉంటారు. పరుగుల రాణి పీటీ ఉషాలా పరుగులు తీసిన నాంచారయ్య తన ఇంటికి వెళ్ళాడు. ఆయాసపడుతూ ఇంటికేసిన తాళాన్ని చూస్తాడు. తాళం చెవి కోసం వెతుకుతాడు. తన దగ్గర కనిపించలేదు.
ఈ పని ఖచ్చితంగా నా బామర్దులదే. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలా? తప్పదు, లేదంటే ఈ తాళం చెవి కోసం డబ్బులు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది అని నాంచారయ్య మళ్ళీ వైదేహి దగ్గరికి వచ్చాడు. బామర్దుల దగ్గరున్న బైక్ కీస్ని నాంచారయ్యకి చూపిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అత్తగారు సుశీల, మావయ్య సుందర్ అన్నం తినే ప్లేట్స్ పట్టుకుని కిచెన్ గుమ్మం దగ్గర దీనంగా నిలబడి కిచెన్లో కూర్చొని అన్ని రకాల వంటల్ని తన ముందు పెట్టుకుని తింటున్న తమ తిండిబోతు కోడలు వైదేహిని చూస్తూ ఉంటారు.
అత్తయ్య అన్ని రకాల వంటల్ని చాలా బాగా ఎంతో రుచిగా చేశారు. ఒక్క మెతుకు అన్నాన్ని కానీ ఒక చికెన్ ముక్కను కానీ వదిలిపెట్టను, మొత్తం తినేస్తాను.
వైదేహి మురిపెంగా తింటూ ఉంటుంది. అప్పుడు సుశీల దీనంగా,
కోళ్ళ బాగా ఆకలిగా ఉంది, నాకు కొంచెం మీ మావయ్య కొంచెం అన్నం పెట్టు, పప్పుచారు గాని ఇంత పచ్చడి గాని ఎయ్యి. నిన్నటి నుంచి మేమిద్దరం ఏం తినలేదు, నువ్వు మా గురించి కొంచెం కూడా ఆలోచించకుండా తినే అత్తన్నావు. అత్తయ్య, నాకు నా ఆకలి తీరడం ముఖ్యం, కానీ మీ ఆకలి గురించి నాకెందుకు? ప్లీజ్ అత్తయ్య, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి. నేను మనసారా ఇష్టంగా నా కోసం చేసిన వంటల్ని తినేస్తాను.
పద సుశీల, ఇక్కడ నిలబడి ఎంత దీనంగా మనం కోడల్ని చూసినా మనకి మన తిండిబోతు కోడలు అన్నం పెట్టదు. చికెన్ ముక్క కాదు కదా, కనీసం వాసనైనా చూపించదు. ఎల్లిపోదాం పద అంటూ సుశీలను తీసుకుని బయటకొచ్చాడు సుందర్.
నన్ను మన్నించండి, తిండిపోతు కోడలు చివరికి మనకే అన్నం పెట్టకుండా చేతదని నేను అసలు అనుకోలేదు.
సర్లే సుశీల, వైదేహి ఇలా చేస్తుందని నీకు మాత్రం ముందే తెలుసా ఏంటి?
తమ్ముడు కూతురు కదా, అడ్డం పడిన తర్వాత మనల్ని బాగా చూసుకుంటుందని ఎంతో ఆశపడ్డా. కానీ మనం బతుకున్నప్పుడే ఇంత అన్నం పెట్టలేకపోతుందని ఏమాత్రం ఊహించలేకపోయాను.
చేసుకున్నాళ్ళకి చేసుకున్నంత సుశీల, మనమిలా ఆకలితో ఉండాలని రాసిపెట్టుంది కాబట్టి ఉండాలి, తప్పదు. ఇదంతా కొడుక్కి చెప్పబాకు. వాడిప్పటికే తన తిండిపోతు భార్య గురించి ఆలోచిస్తా ఎంతో బాధపడుతున్నాడు. చివరికి తన తల్లి ఎంతో కష్టపడి తెచ్చుకున్న కోడలు తన తల్లిదండ్రులకి అన్నం పెట్టటం లేదని తెలుసుకుని ఎంతో కుమిలిపోతాడు.
చెప్పనండి, ఇదంతా చెప్పి కొడుకుని ఇంకా బాధ పెట్టను.
సుందర్ మౌనంగా ఉంటాడు. అప్పన్న అనే రైతు తన పొలం దగ్గరికి వెళ్తూ ఉండగా సుధాకర్ అనే రైతు తన మిర్చి పంట పొలం గట్టున దిగాలుగా నిలబడి ఉండటం కనపడింది. సుధాకర్ని గత 10 దినాలుగా గమనిస్తున్నాను. ఏదో పోగొట్టుకున్న వాళ్ళ దిగులుగా కనిపిస్తున్నాడు. ఈ రోజు వాడి దిగులుకి కారణమేంటో తెలుసుకున్న తర్వాతే పొలం దగ్గరికి వెళ్తాను.
అప్పన్న సుధాకర్ దగ్గరికొచ్చాడు. సుధాకర్ దిగులు నుంచి తేరుకొని, ఏంటప్పన్నా, పొలం దగ్గరికి వెళ్లకుండా నా దగ్గరికి వచ్చావు, ఏమైంది? అదే నేను అడుగుతున్నాను సుధాకరు, ఏమైంది నీకు? గత 10 దినాల నుంచి చూస్తున్నాను, ఏదో పోగొట్టుకున్న వాళ్ళ కనిపిస్తున్నావు, ఏం జరిగింది? నా బాధ, నా దిగులు, నా భయం అన్నీ నా తిండిపోతు భార్య గురించి అప్పన్నా. నేను అనుకున్న కారణమే నువ్వు చెప్పావు, కానీ ఏమీ చేయలేవు కదా సుధాకరు. ఏదో ఒకటి చేసి తనకు తగిన విధంగా బుద్ధి చెప్పాలప్పన్నా. సుధాకరు, వైదేహిని పెళ్లి చేసుకున్నావు, ఇంక నీకు ఇవన్నీ తప్పదు. వైదేహి తిండిపోతుతనాన్ని భరించాలి. సంపాదించిన మొత్తాన్ని వైదేహి తిండికి ఖర్చు చేయక తప్పదు. నా తిండిబోతు భార్య వైదేహికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. తనొక తిండిబోతని తెలుసు కూడా మా అమ్మ నా తమ్ముడి కూతురు బాబు చేసుకోక తప్పదురా, రేపు నేను అడ్డం పడ్డ తర్వాత నన్ను బాగా చూసుకుంటుంది, నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా టౌన్లో ఉన్న అనాథాశ్రమంలో చేర్పిస్తుందని బాధపడితే పెళ్లి కొప్పుకున్నాను. కానీ కానీ లేదు, కహానీ లేదు. వైదేహి నీ భార్య, తనకు కావాల్సిన వాటిని ఏర్పాటు చేస్తూ ఉండడమే భర్తగా నీ పని. అప్పన్నా, నేను చెయ్యాల్సిన పనిని పెళ్ళైనప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను. ఇంకా నా కోపిక లేదప్పన్నా. ఏదో ఒకటి చేసి నా తిండిపోతు భార్యకి బుద్ధి చెప్పాలి. కానీ ఎలాగో అర్థం కావట్లేదు. ఎలా ఎలా అని నన్ను అడిగితే నేనేం చెప్తాను సుధాకరు, నువ్వే ఆలోచించు. ఎంత ఆలోచించినా ఏమీ తోచట్లేదప్పన్నా. వెళ్ళి మీ అమ్మగారిని అడుగు సుధాకరు, తనేమైనా సలహా ఇస్తుందేమో. సలహా ఇవ్వటం కాదప్పన్నా, నన్ను కొట్టేంత పని చేస్తుంది. తనని అడగటం కంటే నేను ఇలా బాధపడ్డమే మంచిది. అలా అంటే ఇంక నేను చేసేదేమీ లేదు సుధాకరు, నేను పొలం దగ్గరికి వెళ్తున్నాను అంటూ అప్పన్న అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సుధాకర్ ఆలోచన చేస్తూ ఒక మిర్చిని అనుకోకుండా తిన్నాడు. అంతే, అది అధికంగా కారం ఉండటంతో, కారం బాబోయ్ కారం, గుంటూరు కారం, ఓహో ఇంత కారమా, వామ్మో. వెంటనే పరుగున నడుస్తూ పంపు దగ్గరికి వెళ్ళాడు. చకచకా నీళ్లు తాగేస్తాడు. అయినా సరే అతనికి మిర్చి ఘాటు తగ్గలేదు. సుధాకర్ కళ్ళల్లో నుంచి నీళ్లు గారుతూ ఉంటాయి. ఆ మంటకి ఏం చేయాలో సుధాకర్కి అర్థం కాల. మిర్చి మంటలో సుధాకర్ అల్లాడిపోతూ ఉంటే అతనికి అప్పుడే ఒక ఉపాయం తట్టింది. వెంటనే ఆ మంటలోనూ సంతోషపడుతూ, నేను పండిస్తున్న మిర్చి ఇంత ఘాటుగా ఉంటుందా, వారేవ్వా, ఈ మిర్చితోనే నా తిండిబోతు భార్య వైదేహికి తగిన విధంగా బుద్ధి చెప్తాను. ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా కొంత మిర్చిని బుట్టలో కోసుకుని ఇంటికొచ్చాడు. ఇంటి బయట అరుగు మీద కూర్చున్న తల్లిదండ్రులు వాళ్ల పక్కన ఉన్న ప్లేట్సు అతనికి కనిపించాయి. సుధాకర్ వాటిని చూసి, అమ్మా, ప్లేట్స్తో ఇలా అరుగు మీద కూర్చున్నారెందుకు?
ఇప్పుడే తిని ఇట కూర్చున్నాం బాబు, అందుకే ఆటిని మా దగ్గర పెట్టుకున్నాం.
సరే సరే, ఇంతకీ మీ తిండిబోతు కోడలు ఎక్కడుంది? ఇంకెక్కడుంటుంది బాబు, కిచెన్లో కూర్చొని తింటా ఉంటుంది. సరే నాన్న, నేను కూడా వెళ్ళి తనతో కలిసి తింటాను. అలాగే బాబు, వెళ్ళి తిను. సుధాకర్ కిచెన్లోకి వచ్చాడు. వైదేహి అన్నీ తినేసి ఖాళీ గిన్నెల్ని ఉంచుతుంది. సుధాకర్ వాటిని చూసి తనలో తాను, ఛా, నాకొచ్చిన ఉపాయం అమలు చేసే అవకాశం ఇప్పుడు చేజారింది. రాత్రికి గాని రేపు గాని నాకొచ్చిన ఉపాయాన్ని అమలు చేయాలి, ఖచ్చితంగా చేస్తాను. వైదేహి సుధాకర్ని చూసింది.
వచ్చేసారా? అత్తయ్య ఈ పూట వంటలు భలే రుచిగా చేసింది. అత్తయ్య వాళ్ళకి కొంచెం కూడా పెట్టకుండా మొత్తం నేనే తినేశాను. ఇప్పుడు అత్తయ్య వాళ్ళ కోసం ఏమైనా చెయ్యండి, తింటారు. పాపం అప్పటినుంచి ఆకలి ఆకలి అని అత్తయ్య మావి అంటూనే ఉన్నారు.
వైదేహి అలా చెప్పి కిచెన్లో నుంచి వెళ్ళిపోతుంది. సుధాకర్కి చాలా బాధేస్తుంది. కళ్ళల్లో నుంచి బాధగా కన్నీళ్లు కూడా కారుతూ ఉంటాయి. నిమిషం కూడా కిచెన్లో ఉండకుండా బయట ఉన్న తల్లిదండ్రుల దగ్గరికి వచ్చాడు. కన్నీళ్లతో తమ దగ్గరకు వచ్చిన కొడుకుని చూసి సుశీల, సుందర్ పైకి లేచి నిలబడ్డారు. అమ్మా, నాన్న, నన్ను మన్నించండి. మీకు అన్నం కూడా పెట్టలేని తిండిబోతు కోడల్ని ఇంటికి తీసుకొచ్చాను. కనీసం మీరైనా చెప్పాలి కదమ్మా, అప్పటినుంచి మేమేం తినలేదు బాబు అని. నీ తిండిబోతు భార్య మాకు అన్నం పెట్టకుండా మొత్తం తినేస్తుందని చెప్పాలి కదా.
లేదు బాబు, నువ్వే మమ్మల్ని మన్నించాలి.
వద్దమ్మా, అంత పెద్ద మాటలనొద్దు.
లేదు బాబు, నా తమ్ముడు కూతురు తిండిపోతన్నా తెలుసు, కాని మీ నాన్నకి నాకు అన్నం పెట్టకుండా తినేద్దని అనుకోలేదురా.
పెళ్లి జరిగిపోయింది కదమ్మా, ఇప్పుడు మనం ఏమీ చేయలేం. పదండి, నేను మీకు వేడివేడిగా ఏమైనా వంట చేస్తాను. సుశీలని సుందర్ని తీసుకుని కిచెన్లోకి వచ్చాడు సుధాకర్. కుర్చీలలో కిచెన్లో కూర్చుండబెట్టాడు. సుధాకర్ వంట చేస్తాడు. తమ కోసం కొడుకు వంట చేస్తుంటే సుశీల సుందర్లకి చాలా సంతోషమేస్తుంది. ఇద్దరూ సంతోషంగా తింటారు. చాలా సంతోషంగా ఉంది బాబు, తిండిపోతు కోడలి పుణ్యమా అని నీ చేతి వంట తినే భాగ్యం కలిగింది. సుధాకర్ ఎంతో సంతోషపడతారు. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున సుధాకర్ తనకొచ్చిన ఉపాయాన్ని అమలు చేసే పనిలో ఉన్నాడు. వైదేహికి ఇష్టమైన వంటల్ని చేసి ఆ వంటల మీద మిర్చీలు పెడతాడు. వైదేహి వంటల్ని చూస్తుంది, కానీ ఆ వంటల మీద పెట్టిన మిర్చీలను చూడదు. వంటల దగ్గర కూర్చొని వాటిని తినటం మొదలుపెట్టింది. కొంత సమయం తర్వాత వైదేహికి కారం కావటం, నోరంతా మంటలేస్తూ ఉండటంతో వైదేహి తట్టుకోలేక తినటం వదిలిపెట్టేసి బయటకు పరుగున వెళ్తుంది. పూల మొక్కల ఆకుల్ని తింటుంది, ఆఖరికి గడ్డి కూడా తింటుంది. గుమ్మం దగ్గర నిలబడి సుధాకరు, సుశీల, సుందరు చోద్యం చూస్తూ ఉంటారు.
కారం, మంట, నీళ్ళు నీళ్ళు.
అంటూ వైదేహి కన్నీళ్లు పెట్టుకుంటుంది. సుశీల వెంటనే ఇంట్లోకి వెళ్ళి చక్కెర తీసుకొచ్చి వైదేహి నోట్లో పోస్తుంది. కొంత సమయానికి వైదేహి మామూలవుతుంది.
ఇక అప్పట్నుంచి వైదేహి కొంచెం కొంచెం తన తిండిబోతుతనాన్ని తగ్గించుకుంటూ వస్తుంది. తన ఉపాయం ఫలించినందుకు సుధాకర్ కూడా చాలా సంతోషపడతాడు. తమ తిండిబోతు కోడలికి భలేగా బుద్ధి చెప్పిన కొడుకుని మెచ్చుకుంటారు తల్లిదండ్రులు. ఇక అప్పట్నుంచి సుధాకర్ ఆలోచనతో వైదేహి ఆ మిర్చి తినటం వల్ల కొంచెం కొంచెంగా తిండిబోతుతనానికి దూరం అవ్వటమే కాదు, అత్తామామని ఆనందంగా చూసుకోవటం మొదలు పెడుతుంది. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఇంట్లో వంట చేయటం, ఇంట్లో అన్ని పనులు చేయటం వైదేహి తానొక్కతే నేర్చుకుంటుంది. అత్తగారిని, మామగారిని, సుధాకర్ని కంటికి రెప్పలా చూసుకుంటూ అంతకుముందు తాను ఎలా అయితే అన్నం పెట్టకుండా మొత్తం ఒక్కతే తినేసి అత్తగారిని మామగారిని ఎంత బాధ పెట్టిందో తలుచుకొని వారికి క్షమాపణలు చెప్పి తల్లిదండ్రుల్లా వాళ్ళని చూసుకోవటం మొదలు పెడుతుంది వైదేహి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.